అరవింద్ పునః పరిశీలన చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులు హితో పలికారు రూరల్ ప్రాంతానికి ఒక్క సంవత్సరంలోనే ఇరవై కోట్లు ఇంటర్నల్ సిసి రోడ్డుకు నిధులు మంజూరు చేసిన ఘనత రూరల్ ఎమ్మెల్యే భూపద్కే దక్కిందని ఆయన స్పష్టం చేశారు రూరల్ ప్రాంతానికి కేంద్రం నిధులు ఎన్ని తీసుకువచ్చారో తెలిపారు నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రం సొసైటీ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు తోటి నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులతో కలిసి మీడియా సమాపేశం ఏర్పాటు చేశారు వారు మాట్లాడుతూ పరిపాలనపై పరిజ్ఞానం లేని వ్యక్తిని జిల్లా అధ్యకుడుగా దినేష్ కులాచార్య నియమించడం పట్ల జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్ పునః పరిశీలన చేసుకోవాలని ఆయన హితూ పరికారు నవోదయ పాఠశాల రూరల్ ప్రాంతంలో నియమించడం కొరకు సంప్రదింపులు జరుగుతున్నాయని ఇందుకోసం రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి స్థలాన్ని కూడా గుర్తించి ఆర్టీఓకు పంపించడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు నిజానిజాలు తెలుసుకోకుండా సుదర్శన్ రెడ్డి బోధనకు తరలించకపోయారని అసత్య ప్రచారాలు మాట్లాడుతున్నారని ఆయన చేశారు నవోదయ పాఠశాల ఒక గ్రామానికి చెందినది కాదని జిల్లాకు సంబంధించిన పాఠశాలని గుర్తుంచుకోవాలని దినేష్ కులాచారికి గుర్తు చేశారు తెలంగాణ అసెంబ్లీ సమాపేశాల్లో నలబై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలిపి పార్లమెంటుకు పంపించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదని ఆయన అన్నారు దేశవ్యాప్తంగా జనాభా ప్రతిపాదికన బీసీ కులగణన చేయాలని కేంద్రానికి సవాల్సి ఎస్సీలకు జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు కల్పించాలని ఎన్నికల్లో మందకృష్ణ మాదిగాను పార్టీలో చేర్చుకుని సంవత్సరం కావస్తున్నా రిజర్వేషన్ ప్రకటించగా దళితులను మోసం చేస్తున్నారని ఆయన ఆరోపించారు రూరల్ ప్రాంతానికి ఇరవై కోట్లు ఇంటర్నల్ సీసీ రోడ్డును సంవత్సర కాలంలో రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మంజూరు చేయించారని ఆయన గుర్తు చేశారు కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి జనార్దన్ రెడ్డి కిసాన్ కేత్ జిల్లా ప్రధాన కార్యదర్శి మైలారం లింగారెడ్డి జిల్లా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మంగిత్యా నాయక్ మాజీ సర్పంచ్లు భగవాన్ రెడ్డి మురళి శాఖ అధ్యక్షులు నల్లా సుదర్శన్ పోతారెడ్డి రమేష్ నాయక్ నాయకులు పుప్పాల సుభాష్ సురేందర్ గౌడ్ ప్రతాప్ గౌడ్

పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు సభను నిర్వహించడం జరుగుతున్నది రాష్ట్రంలో నిన్న అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతాన్ని ప్రకటించినందుకు మరియు ఎస్సీ వర్గీకరణను కూడా ప్రకటించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు మా ఎమ్మెల్యే భూపత్ రెడ్డి గారికి బీసీల తరఫున మా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అట్లాగే బీజేపీ జిల్లా నాయకుడు దినేష్ గారు మాట్లాడుతున్న విధానాలు సరైనది కాదు ఆయన వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుంది ఎమ్మెల్యే గారు చేస్తున్న డెవలప్మెంట్ను కాన్సిస్టెన్సీకి వచ్చి చూసిన తర్వాత ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో దాన్ని చూసిన తర్వాత మాట్లాడాలి ఇంకోటి నవోదయ విషయంలో కూడా ఏంటంటే జిల్లాలో కూడా ప్రతి వ్యక్తి కూడా కావాలని ఆశిస్తారు ప్రతి ఎమ్మెల్యే కూడా మాకు కావాలని ఆశిస్తారు ఖచ్చితంగా మన భూపన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా మన కాన్షియస్లో తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నాలు జరుగుతుంది ఖచ్చితంగా మన దగ్గరనే నవోదయం వస్తుందని చెప్పి మేము కూడా మన కాన్షియస్ ప్రాబ్లము మేము మరియు దగ్గర ఉన్న ప్రయోజనం కూడా ఆశిస్తున్నాము నువ్వు మాట్లాడేటప్పుడు ఎట్లా ఉండాలంటే మీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడే విషయం మీద మాట్లాడడం తప్పు లేదు అయితే పెద్ద చిన్న లేకుండా నీకు నోటికొచ్చిన మాట్లాడడం సరైనది కాదు ఏ పార్టీ ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా కానీ రోజు మాట్లాడడం చాలు చేస్తే నీ విలువ పోతుంది కాబట్టి ముందంగా మాట్లాడి గౌరవం తగ్గించుకోవాలని చెప్పేసి మేము ఈ సభ వేదిక పరిగణ నీకు విన్నవిస్తున్నాం ఇది దాన్ని రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు పట్టుబట్టి వదలకుండా బట్టి విక్రమార్గారేణి మన ఎమ్మెల్యే మనం ఎమ్మెల్యే గారు ముఖ్యం భూపతి గారు కానీ వీళ్ళంతా ఏకతాటిగా ఉండి నిన్నటి రోజు అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించారంటే వారికి మా బీసీలంతా తరఫున కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాం అదే రకంగా మరి ఎస్సీ వర్గన నా ఎస్క ఎస్సీ వర్గీకరణ నామా మాత్రంగా ఉండే దాన్ని కూడా నిన్నటి రోజు డిక్లేర్ చేసేందుకు వారికి వారి తరఫున కూడా శుభవందనలు తెలియజేస్తున్నాం అయితే ఇంకో విషయం ఏంటంటే నాన నియోజకవర్గం ఉన్నటువంటి మన బీజేపీ తరఫున మొన్న పోటీ చేసిన దినేష్ గారు అట్టర్ టాప్గా ఓడిపోయి కూడా జిల్లా అధ్యక్షుడు బీజేపీగా ఉంటూ నేను ఒకటే అడుగుతున్నా దినేష్ గారిని నీకు ఎన్నిసార్లు ఎందరు ఎన్ని మాటలు సిగ్గు చెరము చీము నెత్తురు ఏమీ లేకుండా అంటే నీకేం చెప్పాలని అయ్యా ఇలా భూపాల్రెడ్డి గారికి ఉన్న అనుభవం అంతా నీ వయసు లేదు ఆయన గురించి మాట్లాడేంతనా సుదర్శన రెడ్డి గారి గురించి మాట్లాడేంతనా అయ్యా నీ ఎంపీ గారు మీ అరవింద్ గారు తెచ్చిపెట్టినట్టయితే కలిగోడ గ్రామాన్ని చేస్తే కలిగోడ గ్రామం వచ్చి లెడర్ ఉంచండి మేము తెచ్చాము ఇక్కడనే పెట్టాం నవోదయ అని చెప్పి ఏదయ్యా మీ లెటరు మాటలు చెప్తూ ఈ జిల్లా ఆ జిల్లాకు ఆ జిల్లా ఈ జిల్లాకు ముడివేస్తూ ఇలాంటి ఎన్ని రోజులు చెప్తారు మాటలు నీకు ఇంకా తెలివి రాలేదా జిల్లా అధ్యక్షుల కదా మాత్రం సరిపోదు నువ్వు మండల అధ్యక్ష స్థాయికి కూడా కాదు నీది ఎందుకంటే ఒక్కసారి నాకు చెప్పండి మీరు కానీ మీ ఎంపీ గారు కానీ ఒక్కో రోజున మీ పేరు మీ పేరు పెట్టుకుని పోటీ చేసినరా చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారు మీరా మాట్లాడేవాళ్ళు ఎప్పుడు మోదీ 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 ఎవరయ్యా ఎక్కడయ్యా మోదీ నిజామాబాద్ జిల్లాకు మోడయా నియోజకవర్గానికి మోడా దరిపల్లికి మోడయా చెప్పండి మీకు చేతనైతే మీరు సొంత పోటీ చేసి గెలిచి అప్పుడు మా గురించి మాట్లాడి మా భూమి మా మా కార్యకర్తల గురించి ఉంటే మాట్లాడలేరే మా భూమి ఎందుకే మాట్లాడతారు ఆయన అప్పుడు చాలా కష్టపడి తెలంగాణ కోసం పోరాడి మరి ఈ రకంగా తెలంగాణలో పాటపడి అందరి నుంచి ఎమ్మెల్యేగా వదిలిపెట్టుకొని ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన వ్యక్తియ్యా డాక్టర్గా ఎన్నో సేవలు చేసి ఎందరికీ ఇరవై వేలు వేలు పదివేలు పదివేలు వేలు సేవలు చేసిన వ్యక్తి అయ్యా ఆయన గురించి మాట్లాడాలంటే కొద్దిగా అక్కల తోడ రావాలేకపోతే మీకు అక్కల రాలేదు రాలేదనుకుంటున్నాం మేమైతే ఈ ఘనన్న ఆలోచించి ఖబర్దార్ ఇంకోసారి ఇలాంటి మాట్లాడి మాట్లాడితే మేము కాదు మా కార్యకర్తలే మిమ్మల్ని వదిలిపెట్టరు తగిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పల్లి మండల కేంద్రంలో పత్రికా సమావేశానికి ఇచ్చేసిన మా దర్పర్లేవు నాజ్పేట్ చైర్మన్లు అలాగే మార్కెట్ కంపెనీ డైరెక్టర్ అలాగే మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నమస్కారాలు అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది బీసీల పిలగణన జరగాలి వాళ్ళ జనాభా పరంగా వాళ్ళకు అన్నింటిలో సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఎన్నికల్లో వారు హామీ ఇచ్చారు మేము అధికారంలోకి వస్తే దేశమంతా బీసీ పులగణన నిర్వహిస్తామని చెప్పేసి టైం కలిసి రాక పార్లమెంట్లో కాంగ్రెస్కు అధికారం రాక రాహుల్ గాంధీ గారు కులగణన ఏం చేయలేకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీ కులదండన జరిపించి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది శాతం బీసీలు ఉన్నారని చెప్పి కులగణలో నిర్ధారించి వాళ్ళ జనాభాకు అనుగుణంగా వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అవసరం ఉందని గుర్తించి మరి ఇరవై ఎనిమిది శాతం ఉన్న రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచి చట్టసభల్లో ఆమోదం తెలిపి పార్లమెంటుకు పంపించినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్ తెలంగాణ బీసీ బిడ్డల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇదే బీసీ కులగణ దేశవ్యాప్తంగా అవసరం ఉన్నది దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది మోడీ గారి మాటలకు మోసపోయి యువత ఓట్లేసి గెలిపించిన వరుసగా మూడోసారి అధికారం ఇచ్చిన బీజేపీ బీసీలను మోసం చేస్తుంది మరి యువకుడు దీని మీద ఆలోచన చేయాలి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా కులగలన అవసరం ఉంది బీజేపీ చేస్తున్న మోసాన్ని రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బీజేపీ పన్నుతున్న కుట్రల్ని యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని అలాగే ఎంతో కాలంగా ఎంఆర్పిఎస్ వెనుకబడిన దళిత కులాలు చేసిన పోరాటానికి పార్లమెంట్ ఎన్నికల్లో మేము మీ వర్గీకరణను తీసుకొస్తామని చెప్పి మోడీ కల్లిబుల్లి మాటలు చెప్పి మంద గారు పార్టీలో చేర్చుకొని ఎన్నికలలో లబ్ధి పొంది ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకోలేదు కానీ మా నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను జరిపి వాళ్ళ ఉపకులాల ద్వారా వాళ్ళకు చెందాల్సిన రిజర్వేషన్లను చట్టసభలను ఆమోదించి నిజంగా ఆదర్శవంతమైన నిర్ణయాన్ని నిన్న చట్టసభల్లో ఆమోదింపజేశారు ఖచ్చితంగా వెనుకబడిన దళిత కుటుంబాల తరఫున కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దాంతోపాటు అభివృద్ధి కాన్స్టిట్యూషన్ అభివృద్ధి గురించి కూడా బీజేపీ వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు దీంతో మనమంతా చూసినాం ముఖ్యంగా అభివృద్ధి అంటే విద్య వైద్యం రవాణా రోడ్లు ఈ మూడు ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది మరి విద్యా విద్యావంతుడు మన ఎమ్మెల్యే గారు వైద్యం త్వరగా ఆయన డాక్టర్లు విద్యా వైద్యంలో అనుభవం ఉండి దాని తర్వాత విద్యా వైద్యం తర్వాత కావాల్సింది ప్రజలకు రవాణా సౌకర్యం అని చెప్పి మన కాన్స్టిట్యూషన్కు దాదాపుగా ఈ యొక్క ఏడాదిలో ఇరవై కోట్ల ఇంటర్నల్ సిసి రోడ్లను మంజూరు చేసి తెచ్చిన గనంతమంది మన కేవలం మన దర్పల్లి మండలానికి ఐదు కోట్ల నిధుల్ని ఏడాదిలో ప్రమాణం ఎమ్మెల్యే గారు మంజూరు చేశారు మనం పనులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు దర్పల్లి మండల ఎడి క్వార్టర్లో ఇరవై ఐదు లక్షల ఇంటర్నల్ సిసి రోడ్లు సీతాయిపేట గ్రామంలో పది లక్షల సీసీ రోడ్డు వాడిలో ఇరవై లక్షల సీసీ రోడ్డు మొన్నాజిపేటలో ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్డు గోవిందపల్లిలో పది లక్షల సీసీ రోడ్ దమ్మనపేటలో పదిహేను లక్షల సీసీ రోడ్ ఎస్బీ గంటలో పదిహేను లక్షల సీసీ రోడ్ రేంకపల్లిలో పదిహేను లక్షల సీసీ రోడ్ దుబ్బాకలో నలభై లక్షల సీసీ రోడ్స్ చల్లగిరిలో పది లక్షలు క్యాసారంలో పది లక్షలు మైలారంలో ఇరవై లక్షలు రామడుగులో ఇరవై లక్షలు దాదాపుగా ఈ ఈ సీజన్ సీజన్లోనే మన దక్పల్లి మండలానికి రెండున్నర కోట్లు మనం ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు పనులు పూర్తయి ఇంకో నడుస్తున్నాయి ఇది అభివృద్ధి అండి ఇది కళ్ళకు కనిపించని బీజేపీ నాయకులు మాట్లాడుతున్న అభివృద్ధి గురించి పోటీ పడదామని అభివృద్ధి గత పది సంవత్సరాలుగా సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది మరి మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఈరోజు మేము వేలు రోడ్డి చదువుతున్నాం మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ మీ ఎంపీ ల్యాండ్ ద్వారా ఒక్క రూపాయి ఎక్కడైనా కేటాయించుకుంటే పత్రికముఖంగా తెలియజేయండి డెవలప్మెంట్ గురించి మాట్లాడడం ఇక బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి దినేష్ మాట్లాడుతున్నాడు నవోదయ స్కూల్ గురించి నవోదయ స్కూల్ ఎట్లా ఉంటాయో ఆయనకు అర్థం తెలుసో తెలియదో స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశంలో విద్య అంతంత మాత్రమే ఉంటే ఆయన ఒక విద్యావేత్త ప్రధానమంత్రి తక్కువ వయసులో యువకుడు ప్రధానమంత్రి అయిన సందర్భంలో మా దేశంలో విద్యాపరంగా వెనుకబడి ఉన్నామని చెప్పి జిల్లాకు ఒక జవహర్ నవోదాయ స్కూల్ను ఏర్పాటు చేసి దాంట్లో ప్రదేశాలకు గ్రామీణ స్థాయిలో చదువుకున్న పిల్లలకు మాత్రమే అవకాశం కల్పించి సిక్స్త్ ఇంటర్ వరకు ఆరో తరగతి నుంచి పన్నెండవ తరగతి తరగతి వరకు మెరుగైన విద్యను అందించి ఈరోజు దేశవ్యాప్తంగా ఎందరో ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారంటే జవహర్ విద్యాలయ కారణం ఆ రోజు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి చొరవ వల్ల వారి కృషి వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా జిల్లా ఒక నవోదయాలు నడుస్తుంది పెరిగిన జనాభాకు అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా జిల్లాలు పెరిగినాయి గత ఎనిమిది సంవత్సరాలుగా పెరిగిన జిల్లాలకు నవోదయాన్ని మంజూరు చేయమంటే బీజేపీ ప్రభుత్వం వినవేషన్ లెక్క పెట్టి జిల్లా ఒక నవోదయ విద్యాలయం ఉండాలనేది కేంద్ర ప్రభుత్వ నిబంధన అలాంటి నిబంధనను తొక్కి గత ఐదో సంవత్సరాల నుంచి పక్కన పెట్టిన బీజేపీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒత్తిడి వల్ల ఉన్న జిల్లాకు ఒక కొత్త జిల్లాలకు కూడా జిల్లాకు ఒక నవోదాయ మంజూరు చేసింది జిల్లాకు ఒక నవోదాయ స్కూల్ను మంజూరైన అయిన తర్వాత మరి మన జిల్లాకు వచ్చిన నవోదాయను మన దర్పల్లిలో నిర్మించుకోవాలనే ఉద్దేశంతో మేము ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చేసినాం కలెక్టర్ ద్వారా ఆర్డీఓల ద్వారా తహసీల్దార్లకు మేము మీ మండలాల్లో అనువైన ముప్పై ఎకరాల భూమి ప్రభుత్వానికి కేటాయించే విధంగా ప్రభుత్వ భూములు ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో గుర్తించమని చెప్పి లెటర్లు వస్తే మన దర్పల్లి మండలం నుంచి డీపీ తండలో ముప్పై ఎకరాలు దర్పల్లి మండలి ఇటుపాడలో ముప్పై ఎకరాలు మనం ఆర్డీఓ గారికి నివేదికలు కూడా పంపించినాం ఎమ్మెల్యే గారికి కూడా ఆ విషయాన్ని తీసుకుపోయి మనం నివేదించినాం ఇంతకుముందు అన్నట్టు ఎమ్మెల్యే గారు ఒక విద్యావేత్త ఒక డాక్టర్ ఒక మంచి విజయన్న నాయకుడు కాబట్టి మాతోని చాలా సున్నితంగానే మాట్లాడారు నవోదయ విద్యాలయం అంటే అంత చిన్న ఆశామాషి కాదు అది చాలా పెద్ద సంస్థ జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి ఐదు కానిస్టేషన్లకు అందుబాటులో ఉండాలి కాబట్టి ఐదు కానిస్టేషన్లకు సెంటర్లో మెరుగైన రోడ్డు రవాణా సౌకర్యం అర్ధరాత్రి పిల్లలకి ఏదైనా ఆపదొస్తే హాస్పిటల్ అందుబాటులో ఉండాలి ఐదు కాంతి ప్రజలకు అందుబాటులో ఉండాలి ఎక్కడ పడితే అక్కడ పెడితే అది విద్యా సంస్థ కాదు అది నిర్వీర్యమైపోతుంది కరెక్ట్గా మనం నేషనల్ హైవే ఇందర్ చంద్రానపల్లి నుండి ఆర్మూరు వరకు నేషనల్ హైవే మన కాంతి ఉంది కాబట్టి నేషనల్ హైవేకి అందుబాటులో నా ఐదు కాంతి అందుబాటులో చక్రాన్పల్లి మండలంలో మనం కాలేజీ స్కూల్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ కలెక్టర్ కానీ గవర్నమెంట్ కానీ నివేదికలు పంపించారు జక్రాన్పల్లి కలిగోల్ ఫుల్పాట్ బ్రాహ్మన్పల్లి మొదలైన గ్రామాలలో అరువైన స్థలాన్ని గుర్తించి కలెక్టర్ గారికి ప్రభుత్వానికి నివేదికలు పంపించారు ఖచ్చితంగా జక్రాన్పల్లి మండలంలో నవోదాయ స్కూల్ స్టార్ట్ అయింది ఎమ్మెల్యే గారికి పేరొస్తుందని తెలిసి దినేష్ కులాచారి కలిగూటలో మా ఎంపీ తీసుకొస్తే సుదర్శన్రెడ్డికి తీసుకుపోతుండూ ఎమ్మెల్యే పట్టించుకుంటాడని చెప్పేసి ఉంటుంది నిజంగా రెడ్డి అడిగే హక్కు లేదని దినేష్ మాట్లాడుతుంది ఐదు కాన్స్టిట్యూషన్లకు వచ్చిన స్కూలా కల్లిగూట గ్రామానికి వచ్చిన స్కూ స్కూలా ఫస్ట్ అది ఎవరికి వచ్చిందని అవగాహన దినేష్ ఉన్నదా జిల్లా స్కూలా కల్లిగూట గ్రామం స్కూలా కనీసం పరిపాలన మీద కనీస పరిజ్ఞానం లేని పరిపాలన మీద కనీసం ఆలోచన లేని ఒక దద్దమ్మను జిల్లా అధ్యక్షుడుగా పెట్టుకున్న ఎంపీ గారు దీని మీద ఆలోచన చేయాలా వివరణ ఇవ్వాలా Dijangka kami tidak segenap